Begum Bazar లో పరశురామ్ టెంపుల్ దగ్గర ఆక్రమణలు సిబ్బంది తొలగిస్తున్నారు. ఆక్రమణల తొలగింపును ఆపాలంటూ కొందరు కబ్జాదారులు బెదిరిస్తున్నారు. కాగా పరశురాముని ఆలయం కబ్జాకు సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అలాగే hmtv కూడా దీనికి సంబంధించి వరుస కథనాలు ప్రసారం చేసి ఉంది. ప్రస్తుతం అక్కడ లైవ్ లో సిచ్యువేషన్ అందించడానికి ఆర్కే సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, చెప్పండి, ప్రస్తుతం ఏంటి అక్కడ సిచ్యువేషన్?
రైట్ శీల, ఏదైతే hmtv ప్రత్యేకంగా కథనాన్ని ప్రసారం చేయడం జరిగింది. దీనికి సంబంధించి పరశురామ్ టెంపుల్ ఇదంతా కూడా పరశురామ్ టెంపుల్ బ్యాక్ సైడ్ కబ్జాకి గురైన ప్రాంతం మొత్తం కూడా ఇదే. దాదాపుగా 1300 గజాలుగా ఉన్న ఈ పరశురామ్ టెంపుల్ ఈ రోజు కేవలం 140 గజాలకి మాత్రమే పడిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన ప్రసారాలని hmtv అయితే ప్రసారం చేయడం జరిగింది. దీనికి సంబంధించి కబ్జాకు గురైన విషయాన్ని కూడా వెల్లడి తీసుకొచ్చాం. ఒకసారి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాంతం అంటే మొత్తం చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవంతా కూడా పూర్తిగా కూడా కబ్జాకు గురవడం. దీని లోపల మనకి ఆలయం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ కట్టిన గోడ అంతా కూడా పూర్తిగా కూడా కబ్జా గురైంది. దీనికి సంబంధించి కూడా హిందూవాదులంతా కూడా మొదటి నుంచి ఫైట్ చేస్తూ వస్తున్నారు. అందులో ముఖ్యంగా YamunaPathak దీనికి సంబంధించి కూడా పోరాటం అయితే చేస్తూ వస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఒకసారి YamunaPathak గారు ఉన్నారు, ఆమెతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం, మొత్తానికి కంగ్రాట్స్, ఒక కీలకమైన భూమిని మళ్ళీ దేవాదాయ శాఖ తరఫున పోరాడి మీరు ఖచ్చితంగా సాధించడం జరిగింది. సో ఏం మేడం, ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు కూడా ఇంత జరిగినా కూడా వీళ్ళు ఇప్పటికీ కూడా ల్యాండ్ వెకేట్ చేయడానికి ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి.
అవును, మీరు మనం ప్రత్యక్షంగా మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరైతే ఈ యొక్క ఆలయ భూమిని ఆక్రమించారో తీయమంటే ఇక్కడ ఎవరైతే ఆలయ భూమిని ఆక్రమించారో తీయడానికి ఇప్పటికి కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అయినప్పటికీ కూడా ధర్మం రక్షిత రక్షిత అంటాము, ధర్మం గెలుస్తుంది అనే దానికి ఇది నిదర్శనం. నిజాయితీగా మనం చేసిన పోరాటం జాగోరే జాగో కార్యక్రమం ద్వారా మనం hmtv మనం చేస్తున్న ఈ కార్యక్రమం కంటిన్యూస్ పర్సూయెన్స్, అంటే మనం దీని మీద కంటిన్యూస్ డిబేట్స్, డిస్కషన్స్, ఎంతో మంది పెద్దలు ప్రముఖులను మాట్లాడించి మరి దీనికి సంబంధించిన ఈ కేసు పేపర్స్ కూడా మీరు చూస్తున్నారు. ఒక హైకోర్టు తీర్పు ఏదైతే ఉందో, మన ఆనరబుల్ జస్టిస్ గారు ఇచ్చిన ఒక తీర్పు ఏదైతే ఉందో, సతీష్ చంద్ర శర్మ గారు ఇచ్చిన తీర్పుని మనం కంటిన్యూస్ గా ఫైట్ చేస్తూ దీని నిజంగా కూడా ఒక అకుంఠిత దీక్షతో ఒక భగీరథ ప్రయత్నం అయిందని చెప్పాలి. ఈ భగీరథ ప్రయత్నం వల్ల ఈ రోజు సఫలీకృతమైంది మనకి. ఈ బగరి ఈ యొక్క సో ఆ ప్రయత్నం ఈ రోజు సఫలీకృతమైంది. ఇక్కడ మనం చూపించాల్సింది, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా కూడా మన ఒక్క హైందవ ఆలయాలని మనం కాపాడుకునే పరిస్థితి డెఫినెట్ గా ఉంది. మరి ఈ రోజు చూస్తున్నారు ఎండోమెంట్ శాఖ వారు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క సహకారంతో, అలాగే ఇక్కడ మనకి చాలా మంది మన అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా రావడం జరిగింది. మరి ఈ రోజు ఏదైతే అక్రమ నిర్మాణం ఏదైతే మీరు చూస్తున్నారు ఈ రోజు, అది తప్పకుండా తొలగించే ప్రయత్నం ఖచ్చితంగా అవుతోంది. ఇది నిజంగా ఒక విజయం అని మనం చెప్పుకోవాలి. మరి ఇలాంటి పరిస్థితి ఇది మనం చేసిన తర్వాత ఇది ఫస్ట్ మొట్టమొదటి ఆలయం అండి. దానికి తీర్పు ఆ భగవంతుడి తీర్పు, ఆ పరశురాముడి తీర్పు, ఆ ఆంజనేయ స్వామి తీర్పు, ఈ రోజు మనం ఆ భగవంతుడి తీర్పు మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. ఇది తప్పకుండా విజయం. అలాగే ఏవైతే ఆలయాలు మనకి ఓల్డ్ సిటీలో ఉన్నాయో మనం టేకప్ చేసామో ప్రతి ఆలయానికి పూర్వ వైభవం తెచ్చేంత వరకు మనము నిద్రపోమనేది మళ్ళీ ఒకసారి ఘంటాపదంతో మనం తప్పకుండా చెప్తా ఉన్నాం.
మన జాగోరే కార్యక్రమంలో కేవలం మనం చూపిస్తున్న ఎన్నో ఆలయాల్లో ఇది ఒకటి మనం ఇప్పుడు సాధించాం. ఒక్కదానికే మనం చాలా ఆనందపడే పరిస్థితి. ఇలాంటి ఆలయాలు చాలా వరకు ఉన్నాయి. మీరు కానీ హిందూవాదులు కానీ ఏ విధంగా ఫైట్ చేయబోతున్నారు?
ఇక్కడ ఏంటంటే ఇది ధర్మ పోరాటం అని చెప్తాను నేను. ఎక్కడైతే చిత్తశుద్ధితో, నేను మీరు మళ్ళీ అదే అంటున్నా, త్రికరణ శుద్ధిగా మనం ఏదైతే ఆత్మశుద్ధిగా మన ఆలయాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాము, మన గుడి మన అమ్మ లాంటిది, మనం ఎప్పుడైతే దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రతి హిందువు కదులుతాడో ఇది పెద్ద విషయం కాదంటాను నేను. ఆ ఒక్క అడుగు రావాలి, ఆ ఒక్క అడుగు పడాలి, ఆ అడుగు పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ అడుగు ఇక్కడి నుంచి మొదలైంది. ఈ రోజు జాగోరే జాగో అనే ఒక ఏదైతే మనం అడుగు వేసామో, జాగోరే జాగో ద్వారా ఈ అడుగు ఒక్క అడుగు కాదు, ఇది కోట్ల అడుగులు, కోట్ల హిందువుల అడుగులు ఇవి. ఎవరైతే అక్రమంగా మన ఒక దేవాలయ ఆస్తులను హరించే ప్రయత్నం చేస్తున్నారో తప్పకుండా వారికి గుణపాఠం చెప్పే ప్రయత్నం తప్పకుండా ఉంటుంది. అలాగే మీరు చూస్తున్న ప్రతిదీ లీగల్ ఫ్రేమ్ వర్క్ లో వెళ్తున్నాం. ఇక్కడ మీరు చూస్తూ ఉంటే హిందువులే ఆక్రమించారండి. ఇక్కడ బేగం బజార్ లో మీరు చూస్తున్న హిందువులు ఆక్రమించారు, గొడవ పడుతున్నారు చూడండి. వాళ్ళు మళ్ళీ ఏ రకంగా వాళ్ళు గొడవ పడుతున్నారు. వీళ్ళకి ఎటువంటి చిత్తశుద్ధి ఉంది మన హైందవం పట్ల, మన సనాతన ధర్మం పట్ల. గుడి ఆలయాన్ని కూడా ఆక్రమించేంత దుర్మార్గంగా వీళ్ళు ప్రవర్తిస్తుంటే ఇంకా వాళ్ళు ఎటువంటి నిదర్శనం ఎవరికేం చెప్తారు చెప్పండి. అక్కడ ఆక్రమించింది హిందువులే కదా.
ఒకసారి ఆలయానికి మనం కవరేజ్కి వచ్చినప్పుడు బయట మొత్తం లాక్ చేసి ఉంది.
అవునండి,
అసలు ఈ ఆలయం ఉందా లేదా అని డౌట్ వచ్చినప్పుడు మీరు దయానంద్ గారు కూడా చెప్పడం జరిగింది, ఆలయం ఉంది ఇక్కడ, ఇదంతా కూడా లాక్ చేయడం జరిగింది అంటూ కూడా. కానీ ఇప్పుడు ఓపెన్ చేయడానికి వచ్చినా కూడా వాళ్ళు గొడవ పడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇక్కడ హిందువులకి ఇక్కడ చైతన్యం రావాల్సింది హిందువులోనే అండి. మీకు అర్థమవుతుందా? ఇక్కడ నిజంగా చైతన్యం రావాల్సింది హిందువులోనే. ఈ రోజు వాళ్ళు చేస్తున్నది అది ఇది హిందూ బంధువులందరూ చూడాల్సిన పరిస్థితి. ఇది ఎవరైనా హర్షించే పరిస్థితా చెప్పండి? ఇది ఎవరైనా హర్షించే అవకాశం ఉందా చెప్పండి మీరు?
దయానంద్ గారు ఆల్రెడీ ఆర్టీఏ వేయడం జరిగింది. ఆర్టీఏ వేసినప్పుడేమో 1300 గజాలు ఉంది, ఇక్కడికి వస్తేనేమో కేవలం 140 నుంచి 150 గజాలే ఉంది. ఆర్టీఏ వేసినప్పుడు కానీ అధికారులతో మీరు సంప్రదింపులు చెప్పినప్పుడు కానీ ఏమన్నారు అసలు?
ఇప్పుడు నేను వాళ్ళని మొదటి ప్రశ్న అదే వేశాను. ఈ స్థలము 160 గజాలే ఉంది అంటే మిగతా స్థలము ఇక్కడ ఉంది అని చెప్పారు.
మిగతా స్థలము వెకెట్ చేపించి, అది టెనెన్సీ రెంట్లో ఉంది, వాళ్ళని వెకెట్ చేపించాము, ఖాళీయే ఉంది అని చెప్తున్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు మనకు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేంత వరకు మనకి ఏమీ తెలియదు. కాకపోతే ఆ పరశురాముని దయ వల్ల ఈ రోజు ఈ మాత్రము డిపార్ట్మెంటు, ఇక్కడ లోకల్ భక్తులు, YamunaPathak గారు, మీ hmtv గారి చిత్తశుద్ధి వల్లనే ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇలాంటివి ఇంకా ఎన్నో చేయాల్సి ఉంది. ఇది ఓన్లీ మొదలు. ఇది మొదలు మాత్రమే. ఇంకా మనం మన పోరాటము ఇది మొదటి అడుగులోనే ఉంది. ఇంకా పోరాటం చాలా చేయాల్సి ఉంది. మొత్తము పాత బస్తీలో ఉన్న మన గుడులను అన్ని వెలికి తీసి ఒక రోజు ధూపదీప నైవేద్యాలు జరిగేటట్టు చూడడం హిందువుగా ప్రతి ఒక్కరి బాధ్యత.
మేడం, అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా దేవాదాయ శాఖ కూడా అంత త్వరగా రెస్పాండ్ కాలేదు. మీరు ధర్నా చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేసిన తర్వాత ఇప్పుడు అధికారులు రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఏంటి ఇంత దుస్థితి ఎందుకు? ఆల్రెడీ మీరు అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, కోర్టు కూడా అప్రూవల్ ఇచ్చినా కూడా ముందుకు రాని సిచ్యువేషన్ ఎందుకు అంటారు?
ఇక్కడ మీరు మరి ఎన్నో ఎన్నో సందర్భాల్లో ఇక్కడ ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉంది అనేది మనకి తెలుస్తోంది. అంటే మనం గనక అలర్ట్ గా లేకపోతే ఇటువంటి దుష్పరిణామాలు జరిగే అవకాశం కోకొల్లలు అనేది మనకు అర్థం కావాల్సిన పరిస్థితి. అంటే మనం గనక అలర్ట్ గా లేకపోతే ఇటువంటివి జరిగే ఆవశ్యకత ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా కూడా చట్టం తెలియాలి, మనకి రూల్స్ తెలియాలి, మనం ఏ పరిస్థితిలో ఉన్నామో తెలియాలి, రూల్ పొజిషన్ లో వెళ్ళాలి. ఇవన్నీ కూడా మనం ఈ రోజు జాగోరే జాగోలో కూడా చేస్తున్న ప్రయత్నం ఏంటంటే రూల్ పొజిషన్, మనకి చట్టం ఏం చెప్తుంది మన ఆలయాల గురించి అని ప్రతిదీ క్షుణ్ణంగా కూడా చట్టం ఏం చెప్తోంది, మన హక్కులేంటి, మన ఆలయాన్ని ఎలా పరిరక్షించుకోవాలి అనే దాని మీద మనకి పూర్తి అవగాహన ఉండాలి. ఆ అవగాహన కూడా మనం కల్పించే మనం ప్రయత్నం చేస్తున్నాము. మరి ఈ రోజు అదే ప్రయత్న ఫలితంగా ఇప్పుడు ఎప్పుడైతే కూడా మనం ఫ్రేమ్ వర్క్ లో వెళ్తామో అక్కడ కూడా మనకి అడ్డంకులు వచ్చినప్పుడు ఇక తప్పనిసరిగా మనము ఉద్యమ బాట పట్టాల్సిన పరిస్థితి. అదే మనం చేశాము. మన సోమవారం రోజు మనం ఒక ధర్నా కూడా చేయడం జరిగింది. మరి ఆ ధర్నా తర్వాత మనకి పూర్తిగా కూడా డిపార్ట్మెంట్ వారు మనకి మేము తప్పకుండా దీని పట్ల యాక్షన్ తీసుకుంటాము అనే పరిస్థితి మనకి చెప్పడం జరిగింది. ఈ రోజు ఇది ఈ అధికారులు కూడా మనకి చెప్పి ఈ రోజు మేము ఎవిక్ట్ చేస్తున్నామండి, మీరు తప్పకుండా రండి అని కూడా చెప్పడం జరిగింది. అది మనం చూసాము. మరి ఇప్పుడు మీరు చూస్తున్నారు మన కళ్ళారా ఈ యొక్క అక్రమ కట్టడ తొలగింపు అనేది ఈ రోజు ఇది తప్పకుండా ధర్మంగా పనిచేస్తున్న వారందరికీ, హిందూ ధర్మాన్ని నమ్మిన వాళ్ళందరికీ, మన సనాతన ధర్మాన్ని నమ్మిన వారందరికీ త్రికరణ శుద్ధిగా కనుక మనం పనిచేస్తే తప్పకుండా విజయం సుసాధ్యం అనేది నిరూపించే పరిస్థితి మనకు కనపడుతోంది.
మేడం, పెద్ద పెద్ద ల్యాండ్సే స్వాధీనం చేసుకోగలుగుతున్నారు. కేవలం ఇక్కడ 1000 గజాలు ఈ ల్యాండ్ ని స్వాధీనం చేసుకోవడానికి కూడా చాలా ఆపసోపాలు పడే పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం కూడా అసలు ఇక్కడ ఒక ల్యాండ్ ఉందా అనేది తెలియని పరిస్థితి, వెనక నుంచి వస్తే గానీ ఇక్కడ ఒక ల్యాండ్ ఉందా అనేది తెలియని పరిస్థితి ఇక్కడ ఏర్పడింది.
అవునండి, మీరు ఇక్కడ చూస్తే ఇది కేవలం కూడా 1300 గజాల నుండి 142 గజాలకి చేరుకుంది. ఇది కూడా మీరు బయట నుంచి చూస్తే ఒక చిన్న డోర్. మనం ఆ రోజు చూసాము, మనం విజువల్స్ కవర్ చేసాము. ఆ రోజు మొదటిసారి మనం ఎపిసోడ్ లో చూపించినప్పుడు కూడా ఒక చిన్న డోర్ మాత్రమే కనపడింది. కానీ మిత్రులారా, ఈ రోజు మనం కల్లారా చూస్తున్నాం. ఆ డోరు తెరిచి చూస్తే ఎంత విశాలమైన ఇది ఎలా కబ్జాకి గురైందో కూడా మీకు అర్థమవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి ఒక గోడ కట్టేశారు, ఇదంతా కూడా ఎంక్రోచ్డే, ఈ గోడ కట్టేశారు. మొత్తం 1300 గజాలని వీళ్ళు ఎలా ఆక్యుపై చేశారు, ఇన్ని సంవత్సరాలు ఎలా ఎంజాయ్ చేస్తా ఉన్నారు అనే దాని మీద కూడా మనం ఈ రోజు కళ్ళారా చూస్తున్నాం మిత్రులారా. ఇది మొదటిసారిగా మనం ఒక ఆలయ భూమికి సంబంధించి ఒక ఏదైతే ఒక ఆక్రమణకు గురైందో దీన్ని మొదటిసారి ఛేదించడం మనం చూస్తున్నాం. ఇది ధర్మవీరుల అందరి విజయం. ఈరోజు సనాతన ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళ అందరి విజయంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికైనా ఎవరైతే ఇలాంటి దుష్కర్మలు చేస్తున్నారో సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. మన ఆలయ భూముల్ని మనం కాజేస్తుంటే ఇన్ని సంవత్సరాల నుంచి మిత్రులారా 1997 నుంచి నడుస్తోంది ఇది. ఈ కేసు 97 నుంచి నడుస్తుంటే 2022లో తీర్పు వచ్చింది. 2022లో వచ్చిన తీర్పుని ఈ రోజు 2024లో మన పోరాటంతో ఈ రోజు ఈ ఆలయాన్ని సంరక్షించుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం మిత్రులారా.
రైట్, మొత్తానికైతే శీల, ఇక్కడ రెండు వైపులా కూడా మనకు కనిపిస్తున్న రెండు గోడలు కూడా పూర్తిగా కబ్జా చేసి కట్టడం జరిగింది. అటు సైడ్ మొత్తం కూడా ఆలయం అవుతుంది. ఇప్పటికీ కూడా ఎవరైతే కబ్జా చేయడం జరిగిందో వాళ్ళంతా కూడా ఎంక్రోచర్స్ అంతా కూడా ఇప్పటికీ ఇక్కడ దేవాదాయ శాఖ అధికారులతో కావచ్చు, లేకపోతే హిందూవాదులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరితో కూడా గొడవ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా కూడా hmtv ప్రత్యేక కథనానికి ఖచ్చితంగా స్పందన అయితే వచ్చింది. విలువైన దేవాదాయ శాఖ భూములను అయితే కాపాడడం జరిగింది. శీల.
ఆర్కే.